విజయవాడలో భారీ వర్షం కురుస్తోంది. కొండ ప్రాంతాల్లో రాళ్లు దొర్లుతున్నాయి. దీంతో కొండ ప్రాంతాల్లో ఉన్నవారు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. Harish, over to you.
Bhogi, గత నలభై ఎనిమిది గంటలుగా భారీ ఎత్తున వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో బెజవాడ వాసులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా రికార్డు స్థాయిలో వర్షపాతం కూడా నమోదవుతుంది. భారీ ఎత్తున వర్షం కురుస్తున్నటువంటి నేపథ్యంలో పలు ప్రాంతాల్లో మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి. జిల్లాలో ప్రధానంగా నూజివీడు, మైలవరం, తిరువూరు ప్రాంతాల్లో అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదైంది. ఇక విజయవాడలో ప్రధానమైనటువంటి రహదారులన్నీ కూడా నీళ్లతో కూడా నిండిపోయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నాం విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ ప్రాంతాల్లో కొంత ఆందోళనకరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గత రాత్రి కొన్ని రాళ్లు దొల్లినటువంటి నేపథ్యంలో వాటి నుంచి తప్పించుకునేందుకు స్థానికులు అప్రమత్తమయ్యారు. ప్రధానంగా కొండరాళ్ళు కొండరాళ్ళు అత్యధికంగా ఉండేటువంటి ప్రాంతంలో గంగిరెద్దుల దెబ్బ, అదేవిధంగా వన్ టౌన్, చిట్టినగర్ ప్రాంతంలో ప్రజలందరూ కూడా భారీగా కురుసు వర్షాలు కురుస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో ముందస్తుగా అప్రమత్తం అవ్వాలని చెప్పి అధికారులు ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. గత నలభై ఎనిమిది గంటలుగా వర్షాలు కురుస్తున్నాయి. మూడో రోజు ఈ రోజు కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. మున్సిపల్ అధికారులు కూడా కొండ ప్రాంతాల్లో పర్యటించారు. ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వెంటనే అక్కడి నుంచి వచ్చేయాలని చెప్పి కూడా అధికారులు కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. ఇక విజయవాడలోని ప్రధాన రహదారుల మీదుగా కూడా భారీ ఎత్తున వర్షపు నీరు నిలిచిపోయింది. ఇక వర్షపాతం వివరాలకు వస్తే కనుక అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదైంది. ప్రధానంగా పన్నెండు మండలాల్లో, మొత్తం కృష్ణా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై మండలాల్లో పన్నెండు మండలాల్లో అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదైంది. ఆ తర్వాత అధిక వర్షపాతం ముప్పై ఐదు ముప్పై ఐదు సెంటీమీటర్ మిల్లీమీటర్లకు సంబంధించినటువంటి వర్షపాతం నమోదైనట్టు అధికారులు స్పష్టం చేసినట్టు స్పష్టం చేశారు. ఇక ఆగిరిపల్లి, నూజివీడు, అదేవిధంగా పెనమలూరు ప్రాంతాల్లో, దాంతోపాటు తిరువూరు, గంపలగూడెం ప్రాంతాల్లో అత్యధికమైనటువంటి వర్షపాతం కురిసింది. చంద్రలపాడు, అదేవిధంగా నందిగామ, జగ్గయ్యపేట ప్రాంతాల్లో కూడా అత్యధికమైనటువంటి వర్షపాతం కురిసింది. ఇది పశ్చిమ కృష్ణాలో ఉన్నటువంటి పరిస్థితి. ఇక మచిలీపట్నం ప్రాంతం, జిల్లా హెడ్ క్వార్టర్లుగా ఉన్నటువంటి మచిలీపట్నం ప్రాంతంలో కూడా అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదైంది. గూడూరు, పామర్రు, అదేవిధంగా పెదపారుపూడి, నందివాడ మండలాల్లో అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదైంది. ప్రధానంగా ముదినేపల్లి, మండవల్లి, కైకలూరు ప్రాంతాల్లో కూడా వర్షపాతం నమోదైంది. అయితే గతంతో పోల్చుకుంటే ఇది అత్యధికమైనటువంటి వర్షపాతంగా అధికారులు చెప్తున్నారు. వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు, ముందస్తుగా బంగాళాఖాతంలో పడినటువంటి అల్పపీడనం కారణంగా వర్షాలు పడతాయని చెప్పి ముందస్తుగా హెచ్చరికలు జారీ చేసినప్పుడు ఇంత భారీ స్థాయిలో ఎడతెరిపి లేకుండా రెండు రోజులుగా వర్షం కురుస్తుంది. ఈ రోజు మూడు మూడో రోజు కూడా ఇదే రకమైనటువంటి వర్షం వర్షం వర్షపాతం నమోదైంది. దీంతో స్థానికంగా ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంత ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఎవరూ కూడా కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు ఎవరూ కూడా కొండ ప్రాంతాల్లో ఉండకూడదని చెప్పి కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక విజయవాడతో పాటుగా మచిలీపట్నం ప్రాంతాల్లో కూడా అధికారులు ప్రత్యేకించి కంట్రోల్ రూమ్ కంట్రోల్ రూమ్ని ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ ద్వారా ఎటువంటి ఇబ్బంది ఇబ్బంది ఉన్నా కూడా సమాచారం అందించాలని చెప్పి కూడా అధికారులు స్పష్టం చేసినటువంటి నేపథ్యంలో ఎటువంటి అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, ప్రాణాపాయానికి సంబంధించినటువంటి వ్యవహారాలు లేకుండా ఉండే విధంగా అధికారులు ముందస్తుగానే కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశారు. ఇంకోవైపు చూసుకుంటే కనుక జిల్లా వ్యాప్తంగా అత్యధికమైనటువంటి వర్షపాతం నమోదైనటువంటి పరిస్థితి, కొండ ప్రాంతాల్లో కొంత భయాందోళన వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో కొండ ప్రాంతాల్లో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళందరూ కూడా కొంత ఆందోళన గురవుతున్నారు. చెప్పండి, అసలు రాళ్ళు ఎప్పుడు పడినాయి, ఎలా ఉంది అసలు ఇక్కడ పరిస్థితి?
గత నాలుగు రోజుల నుంచి సార్ వర్షం బాగా గత నాలుగు రోజుల నుంచి వర్షం బాగా కురవటం వలన కొండ ప్రాంతంలో మాకు చర్యలు రాత్రి నుంచి కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కొద్దిగా జారి ఉండటం వలన సార్ గారు, మన కమిషనర్ సార్ గారు వచ్చి ఉన్నారు మన దగ్గరికి. అధికారులు మేము చెప్పి ఉన్నాం సార్, మరి ఇలా ఇబ్బందిలో ఉన్నాం సార్ అన్నప్పుడు వచ్చినప్పుడు మాట్లాడి ఉన్నారు సార్ గారు. కొండరాళ్ళు తొలగిస్తామమ్మా మేము అని చెప్పి వెళ్ళి ఉన్నారు సార్ గారు మాకు.
రైట్, మొత్తం మీద ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే కనుక జిల్లా వ్యాప్తంగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదవుతుంది. ఇంకోవైపు ముందస్తు చర్యల్లో భాగంగా అధికారులు ప్రత్యేకమైనటువంటి కంట్రోల్ రూమ్లు కూడా ఏర్పాటు చేసి వర్షానికి సంబంధించినటువంటి ఇబ్బందులు లేకుండా ముందస్తుగా చర్యలు తీసుకునేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైంది. జిల్లా కలెక్టర్ నేతృత్వంలో రెవెన్యూ అధికారులు అందరూ కూడా కంట్రోల్ రూముల్లో ప్రత్యేకమైనటువంటి సేవలను అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఇదే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
Thank.